Hey guys, welcome back to our channel. Finally చెప్పాను కదా ఉత్సవాలకి వెళ్ళాము అని చెప్పి సండే. ఇంకా అదే లాస్ట్ రోజు సండే కూడా ఏంటంటే ఎక్కువ ఫ్లోటింగ్ ఉండడం వల్ల మరుసటి రోజు నుంచి అయితే ఆపేశారంట ఉత్సవాలు. ఇన్కేస్ ఎవరైనా వెళ్ళేటట్టు ఉంటే ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి, అంటే జరుగుతున్నాయా లేవా అనేది. ఎందుకనంటే కృష్ణమ్మ ఫ్లోటింగ్ ఎక్కువ అవ్వడం వల్ల ఇప్పుడైతే స్టాప్ చేశారంట. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని నేను చెప్పాను. ఇదైతే పార్ట్ 2. అక్కడైతే చాలా స్టాల్స్ అయితే పెట్టారు, ఫుడ్ స్టాల్స్ అన్నీ బాగున్నాయి. ఇంకా నేను అక్కడ కొయ్య బొమ్మలు అవన్నీ చూశాను. ఇన్ కేస్ ఎప్పుడైనా ఫ్యూచర్లో భగవంతుడు కనుక నాకు ఒక సొంత ఇల్లు ఇస్తే కనుక అప్పుడు ఖచ్చితంగా అన్ని బొమ్మలు కొంటాను. నాకు ఎందుకనో అంత ఇష్టం బొమ్మలు కొనడము, అలాగే పిల్లలకి అది దానివల్ల ఉండే యూజెస్ ఏంటో తెలియజేయడం వల్ల నాకు చాలా ఇంట్రెస్ట్. సో ఇన్ కేస్ ఎప్పుడైనా భగవంతుడు ఖచ్చితంగా కొత్త ఇల్లు కొనుక్కుంటే కనుక ఈ బొమ్మలన్నీ కొని పెడతాను. ఇంక ఇక్కడైతే ఇలా పిల్లలకి యాక్టివిటీస్ కోసం పాండా, అలాగే లక్ష్మీ నరసింహస్వామి, అలాగే గాడ్జిల్లా అలాంటి బొమ్మలు అయితే ఉన్నాయి లైవ్లో. అవి పిల్లల చేత ఆడుకోవడం కానీ చేపిస్తున్నారు. ఇక్కడ మా హనీ అయితే ఫుల్ భయపడింది, ఎవరు వీళ్ళు అన్నట్టు. కానీ నిజంగానే చూడాల్సిందే. కానీ మేము సండే వెళ్ళడం వల్ల ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంకా 2 డేసే ఉంది కదా, ఇన్కేస్ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా చూడడానికి వెళ్ళండి. కానీ ఒకసారి అంటే చెక్ చేసుకోండి జరుగుతున్నాయా లేదా అన్న విషయం. నాకు కూడా ఒక క్లారిటీ లేదు, సో అందుకనే మీకు చెప్తున్నాను. ఇదంతా డ్రోన్ షో. మేమైతే నిజంగా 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 ఇదైతే చూడాలి. ఎవరైనా లైవ్ ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఇది ఎవరైనా ఉంటే కనుక 6:30కే వెళ్ళండి. 6:30 to 6:45 వరకు ఒక 15 minutes are 10 minutes అంతే డ్రోన్ షో, అంతకుమించి ఎక్కువసేపు అయితే ఉండదు. నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా చూసారా? చూస్తే మీ కామెంట్ అయితే నాకు కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోని ఫాలో.